Hi hello friends, friends Anjaneya Swamy గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. పొలాల మధ్యలో ఉంటుంది, మూడు ఊర్ల మధ్యలో ఉంటుంది. చాలా మహిమ గల ఆంజనేయ స్వామి గుడి. సంవత్సరానికి ఒకసారి తిరునాళ్ళు అనేది జరుగుతుంది. ఐదు రోజులు చేస్తారు, చాలా చాలా బాగా చేస్తారు. అక్కడికి నడుచుకుంటూ వెళ్తున్నాం. మెయిన్ రోడ్డు ఉంది కానీ గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తే బాగుంటుందని మేమే నడుచుకుంటూ వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, పొలాల మధ్యలో ఎలా అలా చాలా చాలా బాగుంటుంది. అక్కడక్కడ చెట్లు, చల్ల చల్లని గాలి, చాలా చాలా బాగుంటుంది. గుడి దగ్గరికి వెళ్ళాక మిగతా కంటిన్యూ పెడతాం ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, అదిగో జనాలు కనిపిస్తున్నారు కదా, అక్కడే గుడి.
ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా, వచ్చేవాళ్ళు వస్తున్నారు, పోయేవాళ్ళు పోతూ ఉన్నారు గుడి దగ్గరికి. మేము దగ్గరకు వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, అలా అలా నడుచుకుంటూ వెళ్తుంటే చాలా చాలా బాగుంటుంది. అదిగోండి దగ్గరికి జనాలు కనపడుతున్నారు కదా మీకు. అలా నడుచుకుంటూ ట్రాక్టర్లు కానీ కార్లు కానీ ఆటోలు కానీ చాలా చాలా మంది జనాలు అనేది వచ్చి రావడం జరిగింది. ఇదిగోండి వెళ్తున్నారు, కొంతమంది దర్శనం చేసుకుని వెళ్తున్నారు, మాకు ఎదురవుతున్నారు. ఇదిగోండి జనాలు అన్నదానం చేసే దగ్గర ఉన్నారు, తింటున్నారు. ఫస్ట్ మేము ఇటు సైడ్ నుంచే వెళ్తున్నాము. ఇప్పుడు ద్వారం దగ్గరికి వెళ్ళ చాలా చాలా వాహనాలు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో సత్రం ఉంది ఇక్కడ. ఇక్కడ టెంట్ వేసేసి దాని ముందులో అన్నదానం అనేది పెడుతున్నారు. బైకులు చూడండి, చాలా చాలా మంది దగ్గర దగ్గర ఊర్లు వాళ్ళంతా వచ్చారు. చాలా ప్రతిమ గల ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. చూడండి దగ్గరికి వెళ్తున్నాను. అలా జనాలు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. ఆటలాడుకునే వాళ్ళు, కొనుక్కునే వాళ్ళు చాలా చాలా మంది అనేవి ఉండడం జరిగింది. చూడండి ఇలా జనాలు రావడం ఇలా ఇలా చాలా చాలా సంవత్సరానికి ఫైవ్ డేస్ అని జూన్ నెలలో చేయడం జరుగుతుంది. ఈ తిరునాళ్ళు అనేది ఫైవ్ డేస్ చేస్తారు. మూడు ఊర్ల వాళ్ళు ఇంకా చందాలు వేసుకొని వసూలు చేసుకొని బాగా ఘనంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి రకరకాలుగా వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయలు అక్కడ ఉన్నవి తీసుకోవాలి. ఇదిగోండి కొబ్బరికాయల దగ్గరికి వచ్చాం.
ఆంజనేయ స్వామి గుడి వెనకాల మామిడి చెట్టు అనేది ఉంది. అది మా చిన్నప్పటి నుంచి ఉంది. చిన్నప్పుడు అయితే అసలుకి మామూలుగా అయితే స్కూల్ చాలా మధ్యాహ్నం పూట స్కూల్ సెలవు పెట్టేసి మరీ వచ్చేవాళ్ళం ఆ మామిడికాయలు తినడానికి. అప్పుడు ఒక లెవెల్లో చిన్న పిల్లలు కదా, బాగుండేది. ఇదిగో అక్కడ బావి కూడా ఉంటుంది చూడండి, బావి నీళ్ళు కడుక్కోవడానికి.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ వచ్చేసాము గుడి దగ్గరికి. గుడి లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళేసి కొబ్బరికాయ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి లోపలికి వచ్చాము. లోపలికి వెళ్ళేసి ఇంకా మేము పంతుల దగ్గర ఆశీర్వాదం తీసేసుకొని బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత
ఫ్రెండ్స్ విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో.
జై వీరాంజనేయ. మొత్తానికి దేవుడి దర్శనం అనేది అయింది.
ఇదిగోండి బయట విగ్రహాలు ఉన్నాయి, అక్కడ దండం పెట్టుకున్నాము, ప్రసాదం తీసుకున్నాము. అదిగోండి విగ్రహాలు ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి. లోపల శిలలు శిలలు ఉంటాయి. అక్కడికి కూడా వెళ్ళాము, వెళ్ళేసాము, వచ్చాము. ఇదిగోండి చుట్టూ చూడండి, అదిగోండి దేవుడు దగ్గర ధ్వజస్తంభం కూడా ఉంది. బయట చూడండి చాలా చాలా బొమ్మలు అమ్ముకునే వాళ్ళు వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు. ఇదిగోండి ధ్వజస్తంభం ముందుకు వెళ్తున్నాము చూడండి. ఇది ఇది కనపడుతుంది కదా, అది ధ్వజస్తంభం అన్నమాట. చూడండి చాలా మంది ప్రసాదం పెట్టారు అక్కడ. అదిగో అక్కడ నుంచి లోపల గుడి చూడండి. ఇదిగో బయటకు వెళ్తున్నాము. బయట చూడండి, బయట బయట తులసి కోట అనమాట అది. ఇదిగోండి బయట నుంచి గుడి అనేది అలా ఉంటుంది. ఇదిగోండి గుడి ఓవరాల్గా గుడి ఇలా ఉంటుంది. గుడి ముందర కార్లు, చాలా చాలా మంది జనాలు వచ్చారు. ఇదిగోండి అమ్ముకునే వాళ్ళు ఏవేవి అమ్ముకునే సోడా బండ్లు కానీ తినేవి కానీ కొబ్బరికాయలు ఇక్కడే ఉన్నాయి. అదిగోండి చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా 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 వచ్చాయి అనమాట. వాళ్ళు ఎగరడానికి కానీ వాటికి కానీ చాలా చాలా ఉన్నాయి. చూడండి అలా వెళ్తూ ఉన్నాం. ఐస్లు అమ్ముకునే వాళ్ళు ఐస్లు అమ్ముకుంటున్నారు. గుడి చుట్టూ తిరిగేసి అంతా ప్రదక్షిణాలన్నీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము మేము. చూడండి ఎలా ఉన్నానో నేను ఇప్పుడు. తిరిగే చెమట పట్టేసింది బాగా. చూడండి ఇక్కడ ట్యాటూలు వేసే వాళ్ళు ఉన్నారు. ట్యాటూ ట్యాటూ కావాల్సిన వాళ్ళు ట్యాటూ వేయించుకుంటున్నారు. ఇలా చాలా రష్గా ఉన్నారు, ఎవరెవరో వేయించుకుంటున్నారు ఇక్కడ ట్యాటూలు. ఓకే, చుట్టూ ఒక రౌండ్ అలా వెళ్ళేసి వద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి బొమ్మలు అమ్ముకునే వాళ్ళు బొమ్మలు, పక్కన గాజులు అమ్ముకునే వాళ్ళు గాజులు, ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ ఇలా చాలా చాలా ఉన్నాయి. ప్రతిదీ అక్కడికి తెచ్చిపెట్టారనమాట గుడి చుట్టూ. ఇక్కడ గాజులు చాలా చాలా బాగుంటాయి. ఇదిగోండి తీపి మిఠాయిలు కానీ ప్లాస్టిక్ పూల కుండీలు కానీ, ఇదిగోండి ఇక్కడ స్టీల్ సామాన్లు, ఇలా రకరకాలుగా వచ్చారు. ఇక్కడ అతను ఎవరో బొరుగు మిక్చర్ బండి పెట్టాడు, సోడా బండి కానీ ఇక్కడ చాలా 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 ఐటమ్స్ అనేవి ఉన్నాయి. కాశీ దారాలు ఇంకా అలా వెళ్తూ ఉంటుంటే ఇంకా అక్కడ అన్నదానం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్నదానం జరిగే దగ్గర అక్కడ అనమాట. పొలాల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్ ఈ గుడి అనేది. చాలా చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం ఐదు రోజులు చేస్తుంటారు జూన్ నెలలోనే. ఇక్కడ అన్నదానం చేస్తున్నారు ప్రజెంట్. అన్నం తినేసి వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు, తినడానికి వెళ్తున్నారు. చూడండి చుట్టూ జనాలు ఎంత ఫుల్గా వచ్చేసి. జై వీరాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రబోదిప్తతాయం భజే వాయుపుత్రం. జై వీరాంజనేయ స్వామి.